స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ Prasanth స్వామిని. ఇది మా యొక్క 65 రోజుల మిరప పైరు ప్రజెంట్ ఫ్లవరింగ్ మీద ఉంది. కనిపిస్తుంది కదా గుట్ట, అది మా యొక్క పొలానికి సరిహద్దు అన్నమాట. సో నేను ట్రీ స్టార్ కొట్టిన తర్వాత రిజల్ట్ చూపెడతానని చెప్పా కదా. ట్రీ స్టార్ కొట్టిన తర్వాత మా తోటకు మీ తోటకు డిఫరెంట్ ఏంటంటే వచ్చే చిగుళ్ళు, చిట్టాకులు, ఫ్లవరింగ్ చూడండి ఒకసారి. ఫ్లవరింగ్ కనిపిస్తుందా? ఫ్లవరింగ్. అలాగే అప్పుడప్పుడు మన పూతలలో నల్లులు కనిపించేవి. ట్రీ స్టార్ కొట్టిన తర్వాత నల్లులు, కొమ్మకులుడు, లద్దె పురుగు, పచ్చ పురుగు, తెల్లదోమ, సో ఇవన్నీ కంట్రోల్ అయ్యి అగ్రిషైన్ వారి ట్రీ స్టార్ రోగం ఏదైనా మందు మాత్రం ఒకటే అని చెప్పాము కదా. ఇందులో రెండు బాటిల్స్ ఉంటవి, ఒక ప్యాకెట్. రెండు బాటిల్ ఒక దాంట్లో కలుపుకోండి, ప్యాకెట్ సపరేట్ కలుపుకోండి. ఇది వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, లద్దె పురుగు, పచ్చ పురుగు, కొమ్మకులుడు, కాయమచ్చ, పండాకు అన్నిటికీ పనిచేస్తుంది. సో ఇది రిజల్ట్ అయితే మనకు మంచిగా వచ్చింది. తర్వాత 10వ ఎపిసోడ్గా ఇప్పుడు నేనేం స్ప్రే చేయబోతా ఉన్నానంటే పెగాసస్. తోట కమ్ముకోని వాళ్ళు ఈ పెగాసిస్ని ఇప్పుడు స్ప్రే చేసుకోండి. తోట కమ్ముకోవడానికి గ్రోత్ వస్తుంది, చిట్టాకులు వస్తుంది, తెల్లదోమ, అలాగే మనకు వైరస్ కంట్రోల్ అయ్యి ముడతలు పోయి డైఫిన్థ్రాన్ 50% ఉంటుంది సింజెంటా వారి పెగాసస్. దానితో పాటు కాయమచ్చ ఇంకా కొమ్మకులుడు ఎక్కువ అవుతుంది, వర్షం పడతా ఉంది. సో వర్షంలో మీకోసం నేను ఆంధ్రాలో మాత్రం ఈ మొత్తం తుఫాన్ అనేది మొత్తం ఆగం చేస్తూ ఉన్నది. సో ఒక గంట ఓర్పించిన ఎన్పికేలు, ఈ గెలియోసెన్సా, మన కొట్టివ వాళ్ళది గెలియోసెన్సా కాయమచ్చకి కొమ్మకుళ్ళుడికి బాగా యూజ్ అవుతా ఉన్నది. సో మొబైల్ తడుస్తుందా? తడవట్లేదు కదా, ఓకే. తర్వాత మనం నాటివో లేదా ప్లాంటోమైసిన్ కొమ్మకుళ్ళుడికి, నాటివో అండ్ ప్లాంటోమైసిన్, బేర్ వారి నాటివో అలాగే ప్లాంటోమైసిన్, ఇవి రెండు స్ప్రే చేసుకోండి. ఒకవేళ మీకు గ్రోతింగ్ కావాలి, ముడతలు ఉన్నాయి, పురుగులు ఉన్నవి, నల్ల తామ్రాలు ఉన్నాయి అనుకుంటే పెగాసిస్లో నెక్సాన్ కలుపుకోండి. నెక్సాన్ కలుపుకొని వాడుకోండి. సో వర్షం పడుతుంది, కొంచెం తడుస్తూ ఉన్నాము. సో బాయ్ అండి, ధన్యవాదాలు. సో ఎక్కువ న్యూట్రియన్స్ అందించండి. ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నవి, ఫంగిసైడ్, న్యూట్రియన్స్ ఇలాంటివి అందించండి, మొక్కకి చాలా అవసరం. ఎందుకంటే మనం చెప్పే మందులు అందరికీ రిజల్ట్ బాగా వస్తున్నాయని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇలాగే కంటిన్యూ చేద్దాం, ఇలాగే మన ఎపిసోడ్ ఫాలో కండి. ఇది 10వ ఎపిసోడ్, 65 రోజుల పంటకు మనం 10వ ఎపిసోడ్గా చెప్పుకున్నాము. ప్రజెంట్ ఇది నా యొక్క మిరప పైరు క్రాప్ సెట్టింగ్లో ఉంది. ఇప్పుడు క్రాప్ సెట్ చేయకపోతే తర్వాత కూడా చేయలేము. సో వర్షం పడుతుంది కాబట్టి ముగిస్తున్నాను. బాయ్.